హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి Mango Dal. సమ్మర్లో మ్యాంగోస్ వస్తాయి కదండి మనకి, ఇప్పుడు ఏ కాలంలో అయినా దొరుకుతూనే ఉన్నాయి. బట్ సమ్మర్లో వచ్చే మ్యాంగోస్ అంటే సో స్పెషల్ కదా. సో Mango Dal recipe చూసేద్దాము. ముందుగా నేను కుక్కర్లో వన్ కప్ కందిపప్పుకి టూ కప్స్ వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకున్నాను. వన్స్ లిడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకోవడమే అనమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద ప్లేస్ చేయడమే. అలా ప్లేస్ చేసిన తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనము విజిల్స్ని రానిచ్చుకోవాలి. ఆ తర్వాత ప్రెజర్ అంతా పోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు ప్రెజర్ అంతా పోయింది. అలా ప్రెజర్ అంతా పోయిన తర్వాత నేను లిడ్ అయితే ఓపెన్ చేశాను. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనము పచ్చిమిర్చి అండ్ మ్యాంగోస్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. మనము పచ్చిమిర్చి అండ్ మ్యాంగో స్టార్టింగ్లో యాడ్ చేస్తే పప్పు సరిగ్గా ఉడకదండి. సో ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత యాడ్ చేసుకొని మళ్ళీ ఒక విజిల్ రానిచ్చుకోవాలి. అప్పుడు పప్పు నీట్గా ఉడికిపోతుంది మెత్తగా. ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక వన్ విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఈలోపు పోపు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా వేరొక స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నాను అనమాట. అవి కొంచెం చిట్టపట్ట అన్న తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగాలన్నమాట ఆయిల్లో. ఆ తర్వాత ఆనియన్స్ అండి, ఇక్కడ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే పప్పులో ఆనియన్స్ చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఫేవరెటో నాకైతే కామెంట్స్లో చెప్పేసేయండి. ఆ తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలన్నమాట. ఇదంతా కూడా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. దేనికైనా సరే పోపు బాగా కుదిరింది అని అంటే ఆ రెసిపీ సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని అండ్ ఆల్సో వన్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగు ఎల్లిపాయల్ని దంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. అసలు ఎల్లిపాయ దంచుకొని యాడ్ చేసుకొని ఆ ఫ్లేవరే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా అదిరిపోతుంది. ఆ ఉప్పు కారం పసుపు అంతా కూడా మనము ఉల్లిపాయలకి పట్టేలాగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. అలా ఉల్లిపాయలు కూడా వేగాయి అని మనకు అనిపించినప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. మొత్తం పప్పు ఇందులోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఆ పోపు అంతా కలిసేలాగా పప్పునైతే కలిపేసుకోవాలి. అలా ఒకసారి కలుపుకున్నారంటే ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మన వేడి వేడి Mango Dal అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. వేడి వేడి అన్నంలో Mango Dal, మ్యాంగో పికిల్, నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏమండోయ్. అసలు మెయిన్ వడియాలు, ఆర్ అప్పడాలు నంచుకోవడం అస్సలు మర్చిపోకండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. మా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.